Praise the Lord. యెరుషలేము ప్రార్థన మందిరము. ఈరోజు దేవుని వాక్యం.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని, చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ. చేదు తీపి అనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ. తమ దృష్టికి తామే జ్ఞానులనియు తమ ఎన్నికలలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ. యెషయా గ్రంథము 5వ అధ్యాయం 20, 21వ వచనం. సంఘ కాపరులు N.డేవిడ్ రాజు దీవెన. God bless you all.